తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు మార్చి 25వ తేదీన ప్రకటించిన సందర్భాన్ని పురస్కరించుకొని ఎన్నికలలో పోటీ చేయడానికి నిలబడ్డటువంటి గౌరవనీయ పెద్దలు మిడిదొడ్డి శ్యాంసుందర్ గారు మరియు మరొక గౌరవనీయ పెద్దలు వారి యొక్క రథసారథి బచ్చు రామకృష్ణ గారు, మరి యొక్క రథసారథి యాద నాగేశన్న గారు, వీరితో పాటు నాగర్ కర్నూలు జిల్లా మిగతా ప్రాంతాల నుండి వచ్చేసినటువంటి స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ అందరికీ మరియు వివిధ మండలాల నుండి ఇక్కడికి వచ్చినటువంటి మండల అధ్యక్షులకు మరియు మా గౌరవనీయ పెద్దలు మా గౌరవ అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు రమేష్ అన్న గారికి, రాజపల్లి రాజన్న గారికి, జనరల్ సెక్రటరీ లింగమూర్తి సార్ గారికి, పట్టణ అధ్యక్షులు వరప్రసాద్ గారికి, జిల్లా ట్రెజరర్ రాజేంద్ర అన్న గారికి, మీ పాత్రికేయులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. సరే, మహాసభ ఎన్నికలలో పోటీ చేసి గెలవడం అనేది అందరూ కోరుకుంటారు. అది యుద్ధమైనా, కొట్లాటైనా, ఎన్నికలైనా నేనే గెలవాలి అనేది తప్పకుండా ఉంటుంది. కానీ గెలుపుకు సంబంధించి అది రాజకీయమైతే ప్రజల మధ్యలకు, సంఘమైతేనేమో మన కుల సోదరుల మధ్యలకు తీసుకుపోయే ఎజెండాను బట్టి ఉంటుంది. ప్లస్ ఇంతవరకు పరిపాలించిన వాళ్ళ ఆలోచన విధాలు, వాళ్ళు ఇప్పటి వరకు జాతికి ఏం చేసిండ్రు, రాబో వ్యక్తి ఏం చేస్తున్నాడు అనే దాని మీద కూడా గెలుపోటములు ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా 10 సంవత్సరాల నుండి ఒక వ్యక్తి చేస్తున్నాడు, అమరావతి కావచ్చు, XYZ ఎవరైనా కావచ్చు, వారు కూడా మాకు ఇప్పటి వరకు పెద్దలే, మా సుప్రీం అయినా ఇప్పటి వరకు కూడా మేము గౌరవించుకుంటాము. కాకపోతే నేను అనేది ఏంటంటే ఈ రోజు వరకు 10 సంవత్సరాల నుండి ఒక స్టేట్ కౌన్సిల్ మెంబర్కు కూడా గౌరవం అనేది లేదు. నేను రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ను అంటే దీని ఏంటిది అనేది కౌన్సిల్ సభ్యునికే తెలియదు. ఎందుకు తెలియదు అని చెప్పంటే అసలు ఓటింగే లేదు. ఓటింగ్ అనేది ఉంటే మహాసభ అధ్యక్షుడు అనే వ్యక్తి అతను ఓటు అడుగుతాడు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కౌన్సిల్ మెంబర్లకు గౌరవం వస్తున్నది అంటే దానికి కారణం పోటీలు ఉన్నటువంటి పెద్దలు శ్యామ్ సుందర్ అన్న గారు. ఎందుకంటే పోటీ లేదు కాబట్టి అసలు కౌన్సిల్ మెంబర్స్ ఎవరు అనేది అది లేదు, ఎలక్షన్లు లేవు కాబట్టి ఆ తీరున చేసిండ్రు. రెండోది ఏంటంటే దేనికి లెక్క పత్రము ఆడిట్ కానీ ఏమీ లేవు. ముక్కుసూటిగా సీదా చెప్తున్నాం, డైరెక్ట్ చెప్తున్నాం, శ్యామ్ సుందర్ అన్న 100% మీరు యుద్ధానికి బయలుదేరిండ్రు. యుద్ధం బయట మాత్రం ఆగద్దు, గెలుపైనా ఓటమైనా యుద్ధం చివరి వరకు పోవడమే ఉంటుంది. తప్పకుండా ప్రజలలో, ఓటర్లలో అందట్లో కూడా ఒక అవేర్నెస్ వచ్చింది. 10 సంవత్సరాలు అయింది కాబట్టి ముఖ్యంగా మీరు ఫోకస్ కాండి, మీ ఎజెండాను ఫోకస్ చేయండి. రేపు మీరు మండలాల వారీగా కింది స్థాయిలో వైశ్య సంఘాలకు గుర్తింపు తెస్తాము అనేది కూడా ఒక హామీ ఇవ్వండి.
మేము తప్పకుండా ఉంటాము. మాకు ఎవరి ద్వారా ఫోన్లు వచ్చినా, ఎక్కడి నుండి ఒత్తిళ్ళు వచ్చినా, ఏది వచ్చినా మీ వెంట మేము ఉంటాం. అట్లా అనుకుంటేనే ఈసారి సరే మనం ఎందుకు అంటే ఈతకు వెళ్తున్నాము, నీళ్ళలోకి వెళ్తున్నాము అంటే లోతు తెలుసుకునే వెళ్తాము. కానీ ఒకవేళ పొరపాటున ఏదైనా జరిగినా కూడా మీ వెంబడున్న మేము, మీరు అందరూ కూడా ఒక్కటిగా ఉండాలి ఐక్యతగా. అంతే తప్ప మీరు మధ్యలో ఒకవేళ వదిలిపెట్టిపోతే ఒకరిద్దరు నాలాంటి వాళ్ళు కావచ్చు, అక్కడక్కడ ఒకరిద్దరు తట్టుకుంటారు. కానీ చాలామందిని మీరు ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. మనం అసలే వ్యాపార వర్గం, మన దాంట్లో మనకు ఇంతకుముందు మన తమ్ముడు చిన్నోడు చెప్పిండు, ఏది బైలా అనేది ఇక్కడ మాత్రమే అమలవుతుంది, అక్కడ అయితలేదు అని. బైలానే కాదు, వాస్తవంగా కూడా అక్కడి నుంచే పరిపాలన జరుగుతున్నది. డెమోక్రసీ అనేది అసలు ఆర్యవైశ్య మహాసభలో లేదు, డెమోక్రసీ అనేది లేదు. ఇది 100% కరెక్ట్. కాకపోతే మీరు కూడా తప్పకుండా ఎన్నికైన తర్వాత అన్నయ్య చెప్పినట్టు ఈ 525 రూపాయల సభ్యత్వానికి సంబంధించిన రుసుము ఏదైతే ఉన్నదో మీరు కమిటీ వేసుకున్న తర్వాత కమిటీ నిర్ణయం మేరకు ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి, జిల్లాలకు ఇవ్వడం ద్వారా న్యాయం జరుగుతుంది. రెండోది ఏంటంటే జిల్లాలలో కానీ మండలాలలో కూడా ప్రతిదీ దానికి వైశ్య జాతిలో మీ పేరు చిరస్థాయి ఉండిపోద్ది. కాబట్టి కొన్ని సంస్కరణలు మీరు తప్పకుండా తీసుకురావాలి. మేము ఇది చేస్తాము అని చెప్పాలి, ముందుకెళ్ళాలి. దేనికైనా రెడీగా ఉండి పక్కా హామీ అందరూ మాట్లాడిన తర్వాత ప్రతి చోట మీరు కూడా 100% మేము ఉంటున్నాం, మాకు ఏ ఒత్తిళ్ళు వచ్చినా, ఎవరు చెప్పినా, ఏది చేసినా కూడా మేము తగ్గేది లేదు అనేది ఒక హామీ ఇచ్చినట్టయితే 100% మీ వెంబడే ఉంటారు. ముఖ్యంగా కౌన్సిల్ మెంబర్లను కూడా మీరు ఎక్కువ మోటివేట్ చేయాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతాభివందనలు తెలుపుకుంటూ అన్నగారికి తప్పకుండా మా వంతు సహకారం అన్నీ ఉంటాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై వాసవి! ఆర్యవైశ్యుల ఐక్యత! ఆర్యవైశ్యుల ఐక్యత!